మన దృష్టి ఎక్కడ ఉండాలో, మన చూపు ఎక్కడ ఉండాలో, మన ఆలోచనలు ఎక్కడ ఉండాలో, మన మనసు ఎక్కడ పెట్టాలో దాని గూర్చి చక్కగా దైవజనుడు రాస్తూ ఉన్నాడు. పైనున్న వాటి మీదే మీ మనసును పెట్టాలి. మనసు మన మాట చాలాసార్లు వినదు కదండి. చాలాసార్లు మనం అంటాడు మనసు అస్సలు బాగాలేదండి, ఈ మనసు అండి అలా ఆలోచించద్దు అనుకుంటున్నాను కానీ అదే ఆలోచిస్తున్నానండి, బాధపడకూడదు అనుకుంటున్నాను కానీ బాధే వస్తుందండి, ఏది వద్దనుకుంటున్నానో అదే నా మనసులో తిరుగుతూ ఉందండి, పలానా ఆలోచన నా మనసులో నుండి తీసేయలేకపోతున్నా, పలానా వ్యక్తిని నా మనసులో నుండి తీసేయలేకపోతున్నా, పలానా సంఘటనను నేను మర్చిపోలేకపోతున్నా అని కొన్నిసార్లు మన మనసులో మనం ఎన్నో పోరాటాలు పోరాడుతూ ఉంటాం. ఇక్కడ దైవజనుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు సెలవిస్తున్న మాట, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకండి. మీ మనసు ఎక్కడ పెట్టుకోవాలంటే పైనున్న వాటి మీదే, కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోవద్దు, పెట్టుకోవడానికి వీలు లేదు. చూడండి, రోడ్డు మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక వెహికల్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి అయినా సరే, లేదన్నా నడుస్తున్న వ్యక్తి అయినా సరే, ఏదైనా గుంటలు వచ్చినప్పుడు లేదంటే స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు వాటిని ఒక్కసారి చూసి జాగ్రత్త పడతాం. వాటిని దాటి వెళ్ళిపోయిన తర్వాత మన ఫోకస్ ఎక్కడ ఉంటుందంటే మన ముందున్న దారి మీద, మార్గం మీద ఉంటుంది. దాటేసిన గుంటని మళ్ళీ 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 వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే ఖచ్చితంగా మన బండికి కానీ, మన కారుకి కానీ, మన వెహికల్కి కానీ ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది. జీవితంలో కూడా కొన్నిసార్లు జరిగిపోయిన వాటి మీద, జరిగిపోయిన సంభాషణలు, లేకపోతే సంఘటనలు, లేకపోతే ఏవి మనం విడిచిపెట్టేసేయాలో, వేటిని మనం తృణప్రాయంగా ఎంచాలో, ఈ లోక సంబంధమైన వాటిని గట్టిగా పట్టేసుకొని వాటి మీదే మనసు పెట్టి వాటి మీదే దృష్టి అంతా కేంద్రీకరించి మన శక్తిని, బలాన్ని, సమయాన్ని వాటి కొరకే వినియోగిస్తూ ఉంటాం. అనుదినము లేచిన తర్వాత ఒక మాట చెప్పుకోవాలి, అదేంటంటే, దేవా ఈరోజు నేను వేటి మీద మనసు పెట్టాలో వాటి మీద మనసు పెట్టే కృప నాకు అనుగ్రహించయ్యా. వేటి మీద ధ్యాస పెట్టాలో వాటి మీద మాత్రమే నా ధ్యాసను పెట్టడానికి సహాయం చేయండి. ఎందుకంటే మనసు లేదా మన ధ్యాసను వేటి మీద పెట్టాలో వాటి మీద కాకుండా వ్యర్థమైన వాటి మీద కేంద్రీకరిస్తే మన సమయం కూడా వ్యర్థమైపోతుంది. వ్యర్థమైపోయిన సమయము ఖచ్చితంగా జీవితాన్ని కూడా వ్యర్థం చేసేస్తూ ఉంటుంది. అందుకే ఒక దైవజనుడు ఏమంటాడంటే, time wasted is life wasted అని. సమయం అయిపోతూ ఉంటే జీవితం కూడా అయిపోతూ ఉంటుంది కదండి. దినంలో మరి దేవుడిచ్చిన సమయంలో చాలా వరకు మనం నిద్ర కొరకు కేటాయిస్తాం, ఆ తర్వాత ఫుడ్ కొరకు కేటాయిస్తాం, ఆ తర్వాత మన పనుల కొరకు కేటాయిస్తాం. ఇక దేవునికి మనకి మధ్యలో ఉండే సమయము, లేదంటే దేవునితో మనం మాట్లాడే సమయము చాలా తక్కువ సమయంగానే ఉంటుంది. చెప్పాలంటే దినంలో ఉన్న ఇరవై నాలుగు గంటలను ఒకసారి మనం ఒక టైం టేబుల్ లాగా మనం వేసుకొని దేనికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం అని మనం చూస్తే, వాక్య ధ్యానానికి మనము కేటాయించే సమయము, ప్రార్థనకు మనం కేటాయించే సమయం, ఒకవేళ సాక్ష్యం చెప్పడానికి కేటాయించే సమయం, లేదంటే దేవుని మాటలను ధ్యానం చేయడానికి ఏ పని చేసుకుంటున్నప్పటికీ మనం కేటాయించే సమయం చాలా తక్కువ ఉంటుంది. కానీ అపవాది ఎంత మోసగాడంటే ఆ కొద్ది సమయాన్ని కూడా దొంగిలించాలని చూస్తాడు. అన్ని పనులకి టైం ఉంటుంది, కానీ బైబిల్ చదువుదామని వచ్చేసరికి పది పనులు అప్పుడే ఎదురు చూస్తూ ఉంటాయి, పది పనులు అప్పుడే గుర్తొస్తూ ఉంటాయి. మన మనసు, మన దృష్టి, మన ఏకాగ్రత చాలాసార్లు ఏవి శ్రేష్టమైనదో, ఏది ముఖ్యమైనదో, ఏది మన గమ్యాన్ని నిర్దేశించేదో, ఏది నిజమైన ఆశీర్వాదాలు తీసుకొచ్చి పెట్టేదో ఆ దేవుని దైవ సంబంధమైన దైవికమైన విషయాల మీద మనసు దృష్టి పెట్టకుండా అపవాది చాలాసార్లు మనల్ని సైడ్ ట్రాక్ చేసేస్తూ ఉంటాడు. అందుకే దేవుని వాక్యం హెచ్చరిస్తుంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదే మీ మనసు ఉంచుకోవాలి, భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకడి.